Team India T20 captain Surya Kumar Yadav ఎట్టకేలకు ఫామ్లోకి వచ్చాడు. ఒకటి కాదు, రెండు కాదు, సూర్య హాఫ్ సెంచరీ చేయక 468 రోజులయ్యింది. వరుసగా 23 ఇన్నింగ్స్ల పాటు పొట్టి ఫార్మాట్లో విఫలమవుతూ వస్తున్న స్కై కివీస్పై తిరిగి ఫామ్లోకి వచ్చాడు. అలా ఇలా కాదు, మ్యాచ్ విన్నింగ్ నాక్తో అదరగొట్టాడు. రాయ్పూర్ వేదికగా జరిగిన భారత్ న్యూజిలాండ్ రెండో టీ20లో అసాధ్యమైన ఇన్నింగ్స్తో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. రాయ్పూర్లో రెండో టీ20 జరిగింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన సూర్యకుమార్ యాదవ్ న్యూజిలాండ్ను బ్యాటింగ్కు ఆహ్వానించాడు. మంచు ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఆరంభం నుంచే కివీస్ బ్యాటర్లు దూకుడుగా ఆడారు. అయితే 10 ఓవర్ల తర్వాత మళ్లీ భారత బౌలర్లు ఫామ్లోకి రావడంతో 250 పరుగుల వరకు వెళ్తుంది అనుకున్న స్కోర్ 208 వద్దే ఆగిపోయింది. భారీ టార్గెట్తో బరిలోకి దిగిన భారత జట్టు ఆరంభంలోనే ఓపెనర్లు సంజు శాంసన్, అభిషేక్ శర్మ వికెట్లు కోల్పోయింది. దాంతో మ్యాచ్ చేజారిపోతుందని అందరూ అనుకున్నారు. మొదటి టీ20లో పర్వాలేదు అనిపించుకున్న సూర్య రెండో టీ20లో జట్టు బాధ్యతను మొత్తం తన భుజాలపై వేసుకుని తొలుత వికెట్ పడకుండా నిలకడగా ఆడాడు. టీమిండియా ఇక విజయ పథకంలో వెళ్తుంది అనుకున్న సమయంలో స్కై తన సూపర్ స్పెషల్ షాట్లతో ఆకట్టుకున్నాడు. ఈ క్రమంలోనే 23 బంతుల్లో హాఫ్ సెంచరీ చేసి తాను మళ్లీ ఫామ్లోకి వచ్చానని చాటి చెప్పాడు. 37 బంతులు ఆడిన సూర్యకుమార్ యాదవ్ 9 ఫోర్లు 4 సిక్సర్లతో 82 పరుగులతో నాటౌట్గా నిలిచి టీమిండియా విజయంలో కీలకంగా మారాడు. స్కై, ఈశాన్ కిషాన్ రాణించడంతో భారత్ 15.2 ఓవర్లతోనే లక్ష్యాన్ని ఛేదించింది. చాలా కాలంగా తనను వెంటాడుతున్న ఫామ్పై సూర్యకుమార్ యాదవ్ ఎన్నో ప్రెస్ మీట్, పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో చెప్పుకొచ్చాడు. తాను ఫామ్లోనే ఉన్నానని, కానీ పరుగులే రావడం లేదని చెప్పడంతో అప్పట్లో అందరూ నవ్వుకున్నారు. ఇప్పుడు తన మాటలను నిజం చేసి చూపించాడు స్కై. T20 world cup ముందు సూర్యకుమార్ ఫామ్లోకి రావడంతో టీమిండియా మేనేజ్మెంట్తో పాటు అభిమానులు సైతం ఫుల్ జోష్లో ఉన్నారు.